Ganapati Bappa Morya, Ganapati Bappa Morya, Ganapati Bappa Morya.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Chaithu's world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీకు తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుందండి. సో అదనమాట ఈరోజు వ్లాగ్. మా వినాయకుడిని నిమజ్జనం ఎలా చేస్తాము ఏంటి అనేది ఈరోజు వ్లాగ్ అండి. సో యాక్చువల్గా కొంచెం లేట్గా అయితే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను, because కొంచెం బిజీగా ఉండడం వల్లనైతే. సో ఇంకెందుకండి ఆలస్యం, let's start our vlog.
అవన్నీ అలవాటు చిన్న గణేష్ కూడా
పెట్టే షోకేస్లో పెట్టే.
సో ముందుగా మేము గణేషుని 3 సార్లు అయితే పైకి అలా ఎత్తి కదిపామండి. సో తర్వాత సరౌండింగ్స్ మొత్తం తీస్తున్నాము. సో ఇప్పుడైతే మా చిన్నోడు అమ్మ ఒకసారి వినాయకుడిని ఎత్తి చూపిద్దాం మన ఫ్రెండ్స్కి అని చెప్పాడు. చూసారు కదండి, చాలా అందంగా ముద్దుగా అయితే ఉన్నారు కదా వినాయక స్వామి. సో ఇప్పుడైతే గరిక మొత్తం నీట్గా తీసేసి ఫస్ట్ సంచిలో పెట్టేస్తున్నాము. తర్వాత లాస్ట్లో వినాయకుడిని అయితే పెడదామని అనుకుంటున్నాము. యాక్చువల్గా నేను కార్లో బ్యాక్ సైడ్ డిక్కీలో నీట్గా మళ్ళీ డెకరేట్ చేసి గణేషుని పెట్టి పక్కన సపోర్ట్గా చిన్నోడిని పెట్టి ఫ్యామిలీతో కలిసి వెళ్దాము అనుకున్నామండి. బట్ మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే మాతో పాటు వ్యాన్లో రావచ్చు కదా, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది నీకు, చాలా బాగుంటుంది అన్నారు. సో నేను వెళ్ళాలా వద్దా అని థింక్ చేస్తూ ఉంటే మా హస్బెండ్ వెళ్ళు సరదాగా ఉంటుంది అని చెప్పారు. సో అందుకని వెళ్దామని ఆలోచిస్తున్నాను.
ప్రసాదం కూడా తీసుకో.
ఇక్కడ రీసౌండ్ వస్తుందండి, అదేంటంటే ఫ్యాన్ స్పీడ్లో పెట్టారు మా పిల్లలు, నేనేమో గమనించుకోలేదు కొంచెం హడావిడిలో ఉండడం వల్ల. సో అదనమాట. నెక్స్ట్ వచ్చి ఫ్లవర్స్ ఫ్రూట్స్ అన్నీ తీసేస్తున్నానండి. ఇది కొంచెం లెంతీగా ఉండడం వల్ల నేను స్పీడ్లో పెట్టేశాను వీడియో. సో వినాయకుడిని అయితే పక్కన పెట్టేసి ఆ గరిక మొత్తం అలాగే సంచిలో అయితే పెట్టేస్తున్నానండి. మా పిల్లలు కూడా హెల్ప్ చేశారు కొద్దిగా, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కొంచెం జస్ట్ ఇప్పుడే ఫోన్ చేశారు వస్తున్నామని, అందుకని హడావిడిగా అయితే తీసేస్తున్నాము. యాక్చువల్గా పూజకి అన్ని అరేంజ్మెంట్స్ చేయడం ఎంత కష్టమో అలాగే ఇవన్నీ తీయడం కూడా అంతే కష్టం అండి. సో బట్ పిల్లలు మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారు, దానివల్ల కొద్దిగా ఈజీ అయింది నాకు. ఫాస్ట్గా అయితే అన్నీ తీసేసాము. సో ఇప్పుడైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి సరదాగా.
గణపతి బప్ప గణపతి బప్ప.
మోర్యా,
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
మోర్యా. మోర్యా.
సో అదే అండి, ఫైనల్గా మా గణేషుని అయితే ప్యాక్ చేసేసి కిందకి వచ్చేసాము. ఇదిగోండి మా ఫ్రెండ్స్ వాళ్ళ వెహికల్ అయితే వచ్చింది. సో ఇప్పుడు అందులో ఎక్కి వెళ్ళాలన్నమాట.
గణపతి బప్పా!
గణపతి బప్పా మోర్యా. జై లడ్డు కాలియా కాలియా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోర్యా. జై మోర్యా. కాలియా. జై మోర్యా. జై మోర్యా. జై.
మాధవి,
మానస మానస
చూడవే.
जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। आधा लड्डू, आधा लड्डू खा लिया, आधा लड्डू खा लिया।
చూస్తున్నారు కదండి, అస్సలు హడావిడి మామూలుగా అయితే లేదు, బీభత్సంగా ఉంది. ఫుల్ ఎంజాయ్ అయితే చేసామండి. మెయిన్ థింగ్ ఏంటంటే వీళ్ళు ప్రసాదాలు పంచే విధానము పద్ధతి అయితే చాలా బాగుందండి. అస్సలు ప్రతి ఒక్కరికి అడుగు అడుగున ఆపి ప్రసాదాలు అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. చాలా బాగా నచ్చిందండి నాకైతే. సో పిల్లలు కూడా యూనిఫామ్ లాగా ఒకే డ్రెస్ వేసుకొని చాలా బాగా అయితే ఉన్నారు. నేనైతే ఓవరాల్గా బాగానే ఎంజాయ్ చేస్తానని అనుకున్నాను. బట్ కొంచెం అలవాటు లేదు కాబట్టి కొంచెం ఎత్తి ఎత్తి వేసినట్టు వెహికల్ స్పీడ్ బ్రేకర్స్ దగ్గర అలా అనిపించింది, అంతే తప్ప మిగతా అంతా బాగానే ఉందండి. ఇది వచ్చేసి స్టీల్ ప్లాంట్ అండి. మేము ఇప్పుడు స్టీల్ ప్లాంట్ రూట్లో వెళ్ళాలన్నమాట. స్టీల్ ప్లాంట్లో 2-3 బీచ్లు ఉన్నాయండి. అందులో మేము ఒక బీచ్ అయిన అప్పికొండ బీచ్కి వెళ్తున్నాం ఇప్పుడు.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప. ఆదా లడ్డు, ఆదా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
మీకు డౌట్ రావచ్చండి, మా బుజ్జి గణపయ్య ఎలా వస్తున్నాడు బీచ్కి నిమజ్జనానికి అని. ఇదిగోండి అక్కడ వైట్ స్కూటీ ఒకటి వస్తుంది కదా, ఆ స్కూటీలో మా హస్బెండ్ చిన్నోడు అయితే వస్తున్నారండి. సో అందులో వస్తున్నారు అనమాట మా బుజ్జి గణపయ్య, మమ్మల్ని ఫాలో అవుతున్నారు వాళ్ళు. గణేషునికి జేజేలు కొట్టడం అయితే ఒకరి తర్వాత ఒకరు అందరూ అయితే జేజేలు కొట్టామండి. ఇదిగోండి ఇలాగే గణపతి బప్పా మోరియా మోరియా అని గొంతు అయితే అయిపోయింది అందరికీ. నా దగ్గర కూడా లాస్ట్కి చెప్పించారు, నేను వద్దు అంటే కూడా వినలేదండి. సో ఫైనల్గా బీచ్కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇదే బీచ్. బీచ్కి దగ్గర దగ్గరగా 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ వరకు వెహికల్స్ అయితే ఇలాగ ఆపేస్తున్నారండి. సో యాక్చువల్గా ఇక్కడ ఆపినట్టు ఆపి మళ్ళీ స్టార్ట్ అయ్యారు డ్రైవర్. సో మాధవి అయితే పడిపోయేది, జస్ట్ మిస్ అయింది అనమాట. డ్రైవర్ చిన్న జలక్ అయితే ఇచ్చాడు. సో బీచ్కి అయితే ఫైనల్గా వచ్చేసాము. నేను బీచ్ వచ్చింది కదా అనేసి లేసాను అనమాట. మీకు మొత్తం వ్యూ ఒకసారి పైనుంచి అయితే చూపిద్దాము, నీట్గా బాగా వస్తుందేమో అనే ఉద్దేశంతో. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ వాటర్ లేక్ అయితే మనల్ని వెళ్ళనివ్వరంట అండి. ఇక్కడే ఒక స్టిక్స్ కట్టేసి అడ్డం పెట్టేసి ఇక్కడ వరకు మనకి ఎంట్రీ ఉంటుందన్నమాట. అటు సైడు మనకి ఎంట్రీ లేదని చెప్పారు, అందుకనే ఇక్కడే ఆపేస్తారు. చూస్తున్నారు కదా స్టిక్స్ ఉన్నాయి. అసలు వాటర్ లేక్ కూడా అలో ఉండదు, మన చేతులతో మనం గణపతిని నిమజ్జనం చేయనివ్వరు అని చెప్పారు. బట్ చూడాలండి ఏం జరుగుతుందో. ఈ ఇయర్ నాకు తెలిసి అలో చేస్తున్నట్లున్నారు. వీళ్ళైతే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఈ గ్యాప్లో అయితే మీకు నేను బీచ్ వ్యూని చూపిద్దామని ఒకసారి అయితే సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో కదా బీచ్ వ్యూ అయితే. నెక్స్ట్ మనం మన గణపతిని నిమజ్జనం చేద్దాము.
తిరగండి. ఆగు ఆగు, ఆడే ఆగ పోద్దు. జై. ఆగు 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 ఆగు. నీళ్ళు వస్తాయి, వీడికి వస్తాయి, ఆగు. పద. పెట్టేయండి నీళ్ళల్లో. నువ్వు పా, నువ్వు పా, నువ్వు పా. తిరుగు నువ్వు. ఏయ్ తిరుగు తిరుగు, కరిగిపోద్ది, పెట్టేయ్.
ఇక్కడ కొంచెం డీప్గా అబ్జర్వ్ చేయండి.
ఇంక చాలు,
అసలు ఎంతసేపు వెయిట్ చేసినా అలలు అయితే ఇక్కడికి రాలేదు. సార్ రావట్లేదు కదా అని కొంచెం లోపలికి వెళ్ళాము. సడన్గా వెంట వెంటనే వెంట వెంటనే పెద్ద పెద్ద వచ్చేసాయి. అసలు ఎలా నిమజ్జనం చేశాను కూడా నాకు తెలియలేదు.
పెట్టే పెట్టేయి.
అంటే మా చిన్నోడు అడ్డం వచ్చేసాడండి వీడియోకి, సో దానివల్ల కనిపించలేదు. నేనైతే చేశాను నిమజ్జనం బాగానే. దేవుడికి నమస్కారం చేసుకుంటప్పుడు జస్ట్ కాల్ స్కిప్ అయితే అయింది.
నాన్న జరుగు. ఏ వచ్చి
సో జస్ట్ మిస్ అయిందనమాట, త్రుటిలో తప్పిన ప్రమాదం అనమాట.
రా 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 రా.
పత్రిని వాటర్లో వేసేస్తాను. ఇప్పుడు కూడా చూడండి సేమ్ అసలు ఎంతసేపటికి చిన్న చిన్న అలలు వచ్చాయి. నేను కొంచెం ముందుకు వస్తున్నాను చూడండి, ఎంత పెద్దవి సడన్గా వచ్చేసాయి. ఇలాగే జరుగుతాయండి అసలు ఆ ప్రమాదాలన్నీ బీచ్లో. సో అస్సలు నెగ్లెక్ట్గా ఉండకూడదు. ఇప్పుడైతే కొంచెం సేపు ఆడుకున్నాము నేను మా చిన్నాడు బీచ్లో సరదాగా పిక్స్ తీసుకున్నాము. సో నెక్స్ట్ మా ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వచ్చి వాళ్ళతోనూ కొన్ని పిక్స్ తీసుకొని వచ్చేసామన్నమాట. యాక్చువల్గా ఇంకా చాలాసేపు బీచ్లో ఎంజాయ్ చేయాలి అనుకున్నాను. నేను ఎప్పుడు బీచ్కి వెళ్ళినా 2-3 అవర్స్ అయితే స్పెండ్ చేస్తానండి. బట్ వీళ్ళతో పాటు వచ్చిన అంకుల్ వాళ్ళు కొంచెం హరిహరిగా వెళ్ళాలి వెళ్ళాలి అన్నారు. మేబీ ఏమో తెలియదు కదా వాళ్ళ ప్రాబ్లము. సో నేను వాళ్ళతో పాటు వచ్చాను కాబట్టి వాళ్ళతో పాటు వెళ్ళడం కరెక్ట్ అనేసి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళతో పాటు తిరిగి వచ్చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే ఒక పెద్ద విగ్రహాన్ని అయితే బీచ్లోనే పెట్టేసుకొని ప్రేయర్ చేస్తున్నారు, అంటే పూజ చేస్తున్నారు. ఇంకా చాలామంది తల మీద విగ్రహాలను పెట్టుకొని నిమజ్జనానికి అయితే వెళ్తున్నారండి. ఇలాగైతే ప్రీవియస్ ఇయర్స్లో జరగలేదంట. ఇప్పుడు మీకు ఒక బుజ్జి వినాయకుని చూపిస్తున్నాను చూడండి. ఈ వినాయకుడు అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇలాంటిది నేను తీసుకుందాం అనుకున్నాను, బట్ నాకు దొరకలేదండి ఆ టైప్ ఆఫ్ బుజ్జి గణపతి వినాయకుడు. ఇలాగ చూడండి ఎన్ని విగ్రహాలు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట వరుసగా. సో నిమజ్జనం ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే ఒకటి మీకు చూపిస్తాను ఎగ్జాంపుల్కి. ఈ ఆరెంజ్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు మాత్రమే విగ్రహాన్ని లోపలికి తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేస్తారండి. మిగతా వాళ్ళని లోపలికి అసలు రానివ్వరు, అసలు చాలా దూరంలోనే ఆపేస్తారని చెప్పారు. బట్ ఈ ఇయర్ మాత్రం 6 o'clock వరకు పర్మిషన్ ఉందని చెప్తున్నారు. ఇప్పుడు టైం వచ్చి 4 అవుతుంది. ఆఫ్టర్ 6 o'clock అయితే not allowed అనమాట. ఈ విగ్రహాన్ని అయితే చూడండి నిమజ్జనం చేసిన తర్వాత కూడా ఎంత బాగా ఫ్లోట్ అవుతూ ఉన్నారు. అసలు అటు వెళ్ళట్లేదు, ఇటు రావట్లేదు అనమాట, అక్కడే ఉన్నారు వినాయకుడు. సో చూడండి ఇలా బుజ్జి వినాయకులు, పెద్ద పెద్ద వినాయకులు వస్తూనే ఉన్నారండి కంటిన్యూగా. అసలు బీచ్ అయితే సందే లేదు. నేనైతే జస్ట్ మిస్ అయ్యానని అనిపించింది నాకు. ఏముందండి, కాల్ స్కిప్ అయితే కింద పడిపోతాం, కింద పడితే ఇంకా ఆ ఫోర్స్కి మనము ఎటు వెళ్ళిపోతామో మనకే తెలియదు. వస్తే బయట వచ్చేస్తాం, లేదంటే లోపల వెళ్ళిపోతాం అనమాట. నేను ఈరోజు నేర్చుకున్న విషయం ఏంటంటే అండి, బీచ్ దగ్గర వేవ్స్ వచ్చేటప్పుడు స్లోగా మెల్లగా వస్తుందని దయచేసి లోపలికైతే వెళ్ళకూడదు ఎవ్వరు. సో నేనైతే ఎక్స్పీరియన్స్ అయ్యాను ఇవాళ. సో మీరు కూడా జాగ్రత్త అండి బీచ్ వేవ్స్ దగ్గర మాత్రం. నన్నైతే ఆ వినాయకుడే కాపాడారని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఇలా ఎప్పుడు జరగలేదు నాకు. ఇంకా లోపలికి కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి, బట్ ఇలా కాల్ స్క్రిడ్ అవ్వడం, తర్వాత పడిపోతానేమో అనే ఫీలింగ్ రావడం అనేది అయితే ఫస్ట్ అనమాట. సో అందుకని ఇంత జాగ్రత్తలు చెప్తున్నాను. నెక్స్ట్ మేము రిటర్న్ అయితే అవుతున్నామండి. పిల్లలు స్నాక్స్ కావాలని గోల్ చేస్తుంటే వాళ్ళకి sweet corn and ice cream అవి తీసిచ్చారు. సో తింటున్నాము జాలీగా అయితే ఫుల్ హ్యాపీగా రిటర్న్ అయిపోతున్నామండి. సో యా, ఇది అండి వాళ్ళ వ్లాగ్. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చిందని ఆశిస్తున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మిస్ అవ్వకండి. So thank you for watching. We will meet next video. Until then, bye bye.